తెలంగాణ విద్యార్థి జేఏసీ వ్యవస్థాపకులు, వ్యవస్థాపక జేఏసీ చైర్మన్గా తెలంగాణ విద్యార్థులందరినీ కూడా తెలంగాణ ఉద్యమం వైపు జాగృతపరిచినటువంటి నాయకుడు డాక్టర్ పిడమర్తి రవి గారి యొక్క జన్మదినాన్ని ఈరోజు ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. తెలంగాణ విద్యార్థి ఉద్యమ నాయకుడిగా ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా లక్షలాది మంది విద్యార్థులను జాగృతపరిచి తెలంగాణ విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం తెలంగాణ రాష్ట్రం అవసరమని ప్రజలందరినీ ఆ ఉద్యమంలో మమేకం చేసినటువంటి నాయకుడు పిడమర్తి రవి గారు. పిడమర్తి రవి గారి యొక్క నాయకత్వంలో ఆ రోజు జరిగినటువంటి పోరాటము, విద్యార్థుల యొక్క ఆత్మ బలిదానాల్ని చూసినటువంటి కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారు విద్యార్థుల యొక్క భవిష్యత్తు కోసం ఉద్యమంలో మమేకమైనటువంటి విద్యార్థుల యొక్క త్యాగాలను గమనించి తెలంగాణ రాష్ట్రాన్ని అందించడం జరిగింది. ఈ రోజున డాక్టర్ పిడమర్తి రవి గారిని కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం సముచితమైనటువంటి గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఉంచాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ, ఖచ్చితంగా తెలంగాణ విద్యార్థి నాయకుడైనటువంటి పిడమర్తి రవి గారి యొక్క మార్గదర్శకత్వంలో భవిష్యత్తులో నిరుద్యోగులైనటువంటి యువకులు కాంగ్రెస్ పార్టీ వైపున ఏకమై కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేసేందుకు గాను మమేకం కావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
జై జై కాంగ్రెస్! జై కాంగ్రెస్! జై.